అందరికీ నమస్కారం అండి. This is Hanumantharao. పూలల్లో చాలా రకాలైనటువంటి పూలు ఉంటాయి. గార్డెన్లో ఏ రకం పూలు వేసుకున్నా కానీ చాలా అందంగా ఆకర్షణగా ఉంటుంది. అయితే ఎక్కువ కాలం పెరిగేటువంటి మొక్క ఈ మందారం. ఇంకా ఇతర పూల మొక్కలతో పోలిస్తే ఈ మందారం ఎక్కువ కాలమే కాకుండా ఎక్కువ ఎత్తు కూడా పెరుగుతుంది, ఎక్కువ పూలు కూడా పూస్తుంది.
మందారంలో చాలా రకాలు ఉంటాయి, మనకు తెలిసిందే కదా. ముద్ద మందారం, రెక్క మందారం, అలాగే తెల్ల మందారం, ఎర్ర మందారం, రకరకాలుగా ఉంటాయి. అన్నీ కూడా చాలా బాగుంటాయి. దాదాపు మనం పోషకాలు సరిగ్గా ఇస్తుంటే ఎప్పుడూ రోజు మనకు పూజకి కావాల్సినట్టు పూలు వస్తూనే ఉంటాయి. అందుట్లో ముద్ద మందారం చాలా నిండుగాను బాగా ఉంటుంది. ఇది ఒక రకమైనటువంటి మందారం. ఇది చూడండి, దీని ఆకులు కానీ పువ్వు కానీ, పువ్వు ఎంత నిండుగా ఉందో ఒక్కసారి చూడండి. ముద్ద మందారంలో డబుల్ పెటల్స్ అనమాట ఇది. దీన్ని కుంకుమ మందారం అని చెప్పి అంటారు అని చెప్పి అంటే తీసుకొచ్చిన నర్సరీ నుంచి. మొత్తానికి పువ్వు చాలా బాగుంది. పువ్వు అయిపోయింది, కోసేయటం ఆరు తీసేయటం జరిగింది. మళ్ళీ మొగ్గ పువ్వు వచ్చిన తర్వాత నాకు అనిపించింది మీ అందరూ కూడా ఒకసారి చూపించాలని చెప్పి దీని గురించి కొంచెం తెలియచేయాలనే ఉద్దేశంతో మళ్ళీ మీకు చూపిస్తున్నాను. దీని మొగ్గ చూడండి ఎంత ముద్దుగా ఉందో, చాలా బాగుంది. దాని వెనకాలే మళ్ళీ చిన్న చిన్న మొగ్గలు మళ్ళీ వస్తాయి. ఇంకా దీంట్లో ఉన్న ప్రత్యేకత ఏమిటంటే ఆకు చూడండి ఎంత ఫ్రెష్గా గ్రీనిష్గా ఉంటుందో, చాలా బాగా ఫ్రెష్గా గ్రీనిష్గా ఉంటుంది. మొక్క దృ కాండం కూడా చూసినట్టయితే ఒక రకమైన కరుపు కలర్ చూసారా ఎలా ఉంటుందో, ఎరుపు రంగులో ఉంటుంది కాండం కూడా. చూడటానికి మొక్క కానీ గ్రీన్గా ఉన్న ఆకు కానీ ఈ పువ్వు ముద్దలాగా నిండుగా ఉన్నటువంటి పువ్వు కానీ అన్నీ కూడా చాలా బాగుంటాయి. అండ్ దీన్ని తీసుకొచ్చి
నాలుగైదు రోజులైంది. ఒకటి రెండు సార్లు పూలు కూడా కోయడం జరిగింది. ఈ కింద ఉన్నటువంటి ఆకులు మొత్తం క్లీన్ చేసేసి పెద్ద పాటలో మార్చాలన్న ఉద్దేశంతో మార్చాను. ట్వెల్వ్ ఇంచెస్ ఉన్నటువంటి పాట్లో మార్చడం జరిగింది. తీసుకురావటానికి ముందు చిన్న గ్రో బ్యాగ్లో ఉంది. అప్పటికి ఆ గ్రో బ్యాగ్ సైజు సరిపోతుంది. కానీ మొక్క ఇంకా పెరుగుతుంది కాబట్టి ఇంకా ఎక్కువ సాయిల్ ఉన్నటువంటి పాట్ సైజు కావాలి కాబట్టి ఇప్పుడు వన్ ఫీట్ ఉన్నటువంటి ఈ పాట్లకు మార్చడం జరిగింది. గ్రో బ్యాగ్లోంచి ఈ పాట్లో మార్చటానికి ముందు పాట్లో సాయిల్ మిక్స్ వేసాము.
ఇక దీన్ని చూసారు కింద నుంచి పైనకి ఒకసారి చూడండి ఎంత హెల్దీగా ఉందో. ఇటువంటి నాలుగు మొక్కలు కనుక మనం ఫ్లవర్స్ కనుక పెట్టుకుంటే చూడటానికి బాగుంటమే కాకుండా మన తోట కూడా అందంగా ఉంటుంది. టెర్రస్ గార్డెన్లో ఇటువంటి ఉండటం వలన గార్డెన్లో కూడా టెర్రస్ గార్డెన్ కూడా ఒక రకమైన అట్రాక్షన్గా ఉంటుంది.
ఇలా అట్రాక్షన్గా ఉన్నటువంటి పూల మొక్కలను గార్డెన్లో పెట్టుకోవటం వల్ల ఇతర మొక్కలను కూడా పాలినేషన్ బాగా జరుగుతుంది. ఇంకా నిత్యం పూజకు కావాల్సినటువంటి పూలన్నీ కూడా మన ఇంట్లోనే మనకు దొరుకుతాయి. ఇంకా ఈ మందార పువ్వు బాగుంటే లైక్ చేయండి, షేర్ చేయండి. అంతేకాదు మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు జై హింద్.